ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రామచంద్రాపురం, జూలై 22: చంద్రగిరి నియోజకవర్గ ప్రజలు ఎంతో విజ్ఞులని, నీ మాయాజాలం, మభ్యపెట్టే మాటలు ఇక కట్టిపెట్టి ప్రజలకు క్షమాపణలు చెబితే బాగుంటుందని రామచంద్రాపురం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు ఒంగోలు వైసీపీ అభ్యర్థిగా నిలబడిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హితవు పలికారు. ఎమ్మెల్యే పులివర్తి నాని పైన పోలింగ్లో మరుసటి రోజు చేసిన హత్యాయత్న ప్రయత్నం కేసు చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని సమయంలో గత 3 రోజులుగా కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అరెస్టు అవుతున్నాడని తెలుసుకుని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రజల దృష్టిని మరల్చడానికి వరుస ప్రెస్ మీట్లు పెట్టి విషం కక్కుతున్న నేపథ్యంలో సోమవారం రామచంద్రాపురం మండల మీడియా కేంద్రంలో టీడీపీ నాయకులు సమావేశం ఏర్పాటు చేశారు.
నియోజకవర్గంలో ఈ ఎన్నికల్లో నాని గారు టీడీపీ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలుస్తాడనేటువంటిది ప్రజల్లోకి వెళ్ళింది. అటువంటి నానుడి తెలుసుకుని ఓడిపోతాడు అనేటువంటి విజ్ఞత తెలుసుకుని అతను ఒంగోలుకి పారిపోవడం జరిగింది. అదేవిధంగా అమాయకుడైనటువంటి వారి కుమారుని ఇక్కడ ఆయన బలిపశువు చేయడం జరిగిందనేది కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మహిళా యూనివర్సిటీలో జరిగినటువంటి నాని గారిపైన జరిగినటువంటి హత్యాయత్నం కేసులో అతను 37వ నిందితుడిగా ఉన్నందున ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కేసు ఉంది కాబట్టి అరెస్ట్ అవుతాడనే ఉద్దేశంతో ఈ 3 రోజులుగా ప్రజల దృష్టిని మరల్చడానికి కోసమే నాని గారి మీద వారి కుటుంబం మీద కూడా లేనిపోని నిందారోపణ చేయడం తగదని కూడా ఖండిస్తున్నాము. గత 10 సంవత్సరాలుగా మీరు చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిని మీరు గాలికి వదిలేసి మీరు ఏ విధంగా అయితే వ్యక్తిగతంగా మీరు ఎదిగినారు, ఆర్థికంగా కావచ్చు, అన్ని విధాలా కూడా మీరు ఆర్థికంగా ఎగబడినారు. కానీ అభివృద్ధి అనేది నియోజకవర్గం చాలా వెనకబడిపోయింది, అభివృద్ధి శూన్యం. ఇటువంటి ఇవన్నీ కూడా ప్రజలంతా పూర్తిగా గ్రహించారు. మీకు ఎన్నికల్లో కూడా బుద్ధి చెప్పడం జరిగింది. అయినా కానీ మీలో ఎటువంటి మార్పు లేకుండా ఇటువంటి అవహేళన రాజకీయాలు, నిందారోపణలు చేయడం మంచిది కాదని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మీరు అదేవిధంగా విప్పుగా కానివ్వండి, తుడా చైర్మన్గా మీ కుమారుడు కానివ్వండి, అదేవిధంగా బోర్డు మెంబర్గా కూడా మీ కుటుంబమే రాజకీయ పదవులన్నీ కూడా మీరు అనుభవించారు తప్ప ద్వితీయ శ్రేణి కేడర్ అనేది పూర్తిగా ఎదగనీయకుండా చేసినటువంటి వ్యక్తిగా నువ్వు ఈ నియోజకవర్గంలో వైసీపీ నాయకులంతా కూడా గ్రహించారు. కాబట్టి తగిన గుర్తింపు పదవులు అనేది ఇవ్వాలా వారికి. నువ్వు ఈ 10 సంవత్సరాల్లో వాళ్ళు బాగా గమనించారు, మాకు ఏ విధంగా దూరం పెట్టి మమ్మల్ని అంతా కూడా అధికారం దూరం చేసినారు గుర్తించినారు. కాబట్టి వాళ్ళంతా కూడా మంచిగానే నీతో నటిస్తూ పనులు చేసి వారు కూడా నీకు వెన్నుపోటు పడడం కూడా జరిగిందని కూడా అది స్పష్టము. కాబట్టి ఇకనైనా నాని గారు, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానివ్వండి, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పులివర్తి నాని గారు కూడా, మా ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం వచ్చి 40 రోజులైంది, అభివృద్ధి ఏ విధంగా చేయాలా, నియోజకవర్గాన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలా, 10 సంవత్సరాలు అభివృద్ధికి నోచుకొని ఈ నియోజకవర్గంలో R&B రోడ్లు కానివ్వండి, IT కానివ్వండి, నిరుద్యోగ సమస్య తీర్చడం కోసం ఇవన్నీ కూడా దృష్టి పెట్టి నాని గారు ముందుకు పోతే ఇవన్నీ కూడా ఓర్వలేకనే మీరు ఈ యొక్క నిందారోపణలు చేస్తున్నారు. ఇవంతా కూడా మంచి పద్ధతి కాదు. భాస్కర్ రెడ్డి గారిని అతనికి మనం హితవు పలుకుతున్నాం. అభివృద్ధి ఇప్పుడు వ్యక్తిగతమైనటువంటి విమర్శలు కూడా చేయకూడదు. రాజకీయ మీరు చెప్పారు ప్రెస్ మీట్లో కూడా, మామూలుగా మనం రాజకీయ విమర్శలు చేస్తుంటాం కానీ వ్యక్తిగత విమర్శలు కూడా చేయకూడదని తెలియజేస్తున్నాం. మీరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మీరు అంటున్నారు, పులివర్తి నాని గారు మాతో సన్నిహితంగా ఉన్నారు, పనులు చేస్తున్నారని అంటున్నారు. ఆ విషయము ఇప్పుడు మిమ్మల్ని వైసీపీ జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ చేయాలని నేను అంటాను. మీరు ఇటువంటి మీరు ఏ విధంగా ఆ విధంగా మీరు మాత్రం మీ జగన్మోహన్ రెడ్డిని మోసం చేసి మీరు అటువంటి లాలూచి పనులు ఎందుకు చేయాల్సి వస్తుంది? చేసినప్పుడు మిమ్మల్ని కూడా పార్టీ సస్పెండ్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా మీరు గతంలో 2014లో మీరు కూడా మా గోపాలకృష్ణ దగ్గర ఎన్ని పనులు చేసుకోలేదు. మా పార్లమెంటు సభ్యులు శివప్రసాద్ గారి దగ్గర కూడా మీరు ల్యాండ్ సమస్యలు కానివ్వచ్చు, రకరకాల సమస్యల మీద కూడా మీరు మీ వ్యక్తిగతంగా కూడా ఎన్నో పనులు మీరు ఆ రోజు కూడా పనులు చేస్తున్న వ్యక్తులు మీరు కాదని కూడా నేను ఈ సభలో ప్రశ్నిస్తున్నాను. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నాని గారు అభివృద్ధికి బాట వేస్తున్నారు. ఆ అభివృద్ధి బాటను సహించలేకుండా మీరు అభివృద్ధి అనేది ఈ 10 ఏళ్ళలో చాలా విషయాలు వెనకబడి ఉన్నాం నియోజకవర్గం, అవన్నీ ఆయన ముందుకెళ్తున్న ఓర్వలేని పనులు చేస్తున్నారు. ప్రత్యేకంగా ఆ నాని గారికి ఆ రోజు అత్యాయత్నం జరిగిన రోజు కూడా ఆయన యొక్క కార్లకన్నింటికి కూడా డాష్ కెమెరాలు ఉన్నాయి. ఆ కెమెరాల్లో ఎవరు ఏ విధంగా చేశారు, ఎవరు దాడి చేశారు, ఎవరు పక్కన ఉన్నారు, ఎవరు ప్రోత్సహించారు, అవన్నీ కూడా ఆ యొక్క యూనివర్సిటీ ప్రాంగణంలో సీసీ కెమెరాలు అన్నీ కూడా రికార్డ్ అయినాయి.